హలో ఫ్రెండ్స్, ఈ మధ్యకాలంలో ప్రతి ఒక్కరికి విపరీతమైన మానసిక ఒత్తిడులు అలాగే పని ఒత్తిడి పెరిగి జుట్టు విపరీతంగా రాలడం వలన బట్టతల వచ్చి మానసికంగా కృంగిపోతున్నారు. అవునా? మనం తీసుకునే రోజువారీ ఆహారంలో మన శరీరానికి కావలసిన పోషకాలు తగ్గడం లేదా తగు పాళలో లభించకపోవడం వలన జుట్టు రాలే సమస్యను ఎదుర్కోవాల్సి వస్తున్నది. దీని కారణంగా డిప్రెషన్కి గురవుతున్నారు. ఒక మొక్క చక్కగా ఏపుగా పెరగడానికి ఎరువు ఎంత అవసరమో జుట్టు కూడా పొడవుగా ఒత్తుగా పెరగడానికి సహజ సిద్ధమైన పోషకాలు అంతే అవసరము. ఈ బట్టతల సమస్యలు ఈ రోజులో మగవారికే కాక ఆడవారిని కూడా బాధిస్తున్నాయి. అవునా? ఈ సమస్యను అధిగమించడానికి మనమందరము చేయవలసిందల్లా మన ఇంట్లోనే పైసా ఖర్చు లేకుండా బ్యూటీ పార్లర్ల వాళ్ళకి వేలకు వేలు తగలేయకుండా చక్కగా మన ఇంట్లో లభించే వస్తువులతోనే ఈ సమస్యను అరికట్టవచ్చు. ఎలా అంటారా? అయితే నేను చెప్పే ఈ చిట్కాలను పాటించి మీ సమస్యను చక్కగా పరిష్కరించుకోవడానికి ప్రయత్నించండి. నెలలో కనీసం మూడు సార్లు అంటే పది రోజులకు ఒక్కసారైనా ఒక చిన్న కప్పు మెంతులు రాత్రంతా నీటిలో నానబెట్టి మరుసటి ఉదయము ఆ నీటిని పారపోయకుండా త్రాగడము, అలాగే నానిన మెంతులను చక్కగా మెత్తని పేస్టులాగా తయారు చేసుకొని తల అంటిన తలకు మాత్రమే సుమా కుదుళ్లకు అంతటా బాగా పట్టించి ఒక గంట తర్వాత గోరువెచ్చని నీటితో శుభ్రంగా కడుక్కోండి. ఇలా చేయడం వలన చుండ్రు సమస్యలు ఏమైనా ఉంటే అవి తొలగిపోవటమే కాక జుట్టు చక్కగా మృదువుగా మారుతుంది. అలాగే వారానికి ఒక్కసారైనా కొబ్బరి నూనెలో అల్లవేరా గుజ్జును కలిపి హెయిర్ ప్యాక్ తయారు చేసుకుని మాడుకు బాగా అప్లై చేసుకోవాలి. ఇలా చేయడం వలన జుట్టు ఒత్తుగా పెరగడమే కాక మృదువుగా కూడా తయారవుతుంది. అలాగే కలబంద గుజ్జును ఆముదంలో కలిపి అంటే క్యాస్ట్రాయిల్తో కలిపి తలకు బాగా పట్టించి గంట తర్వాత గోరువెచ్చని నీటితో శుభ్రంగా తల స్నానం చేసుకుంటే సరి. జుట్టు రాలే సమస్య తగ్గటమే కాక ఎంతో మృదువుగా నిగనిగలాడుతూ మెరుస్తూ ఉంటుంది. అలాగే మనకు ప్రకృతిలో సహజ సిద్ధంగా లభించే కొన్ని రకాల పండ్లను మన రోజువారీ ఆహారంలో చేర్చుకుంటే మనం ఆరోగ్యంగా ఉండటమే కాక జుట్టు పెరగడానికి కావలసిన పోషకాలు లభిస్తాయి. వారానికి రెండుసార్లైనా పప్పాయ లేదా బొప్పాయి పండును మీ రోజువారీ డైట్లో చేర్చుకుంటే జుట్టు నల్లగా ఒత్తుగా పొడవుగా పెరగడమే కాక డాండ్రఫ్ని నివారించడంలో సహాయపడుతుంది. అలాగే జుట్టు రాలడాన్ని అరికడుతుంది. స్ట్రాబెర్రీస్లోని vitamin C, antioxidants, vitamin B five జుట్టు రాలడాన్ని నివారించడంలో సహాయపడతాయి. అలాగే యాపిల్ పండు ఆహారానికి అన్ని విధాలా మంచిది. ఇది జుట్టును ఆరోగ్యంగా ఇది జుట్టు ఆరోగ్యంగా పెరగడానికి కావలసిన కెరాటిన్ అనే ప్రోటీన్ని తయారు చేయడంలో సహాయపడుతుంది. అలాగే జుట్టు పొడవుగా హెల్దీగా ఉండేలా అవకాడో కూడా సహాయపడుతుంది. అవకాడోలో ఐరన్, బయోటిక్, వైటమిన్ సి జుట్టు ఒత్తుగా మృదువుగా పొడవుగా పెరగడంలో సహాయపడతాయి.
అలాగే అరటిపండులోని వైటమిన్ బి సిక్స్ వెంట్రుకలు రాలడాన్ని అనూహ్యంగా తగ్గిస్తుంది. ఇలాగ మీరు అందుబాటులో ఉండే ఫ్రూట్స్ని రెగ్యులర్గా తీసుకుంటమే కాక ఫ్రెష్గా ఉండే ఆకుకూరలను కూడా మీ డైట్లో చేర్చుకోండి. అలాగే సమయానుకూలంగా తిండి ఉండేలా చూసుకోండి. అర్ధరాత్రి దాకా ఫోన్ని ఉపయోగించకుండా, ఫోన్ని చూస్తూ పడుకోకుండా టైంకి కావలసినంత కంటి నిండా నిద్రపోయినట్లయితే ఖచ్చితంగా మీ జుట్టుకు సంబంధించిన మార్పును చూస్తారు. Thank you friends, thank you for watching my video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇలాంటి మరికొన్ని మంచి వీడియోస్ కోసం Telugu Tabloids ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.